దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట భూంపల్లి మండల పరిధిలోని వీరారెడ్డిపల్లి గ్రామ శివారులో గల శ్రీ బండ మల్లన్న స్వామిని దర్శించుకున్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బండ మల్లన్న స్వామిని దర్శించుకుని బండ మల్లన్న దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తానని తెలిపారు. త్వరలోనే దేవాలయాన్ని ఎండోమెంట్లో అయ్యే విధంగా ప్రభుత్వంతోనే చర్చించి ఎండోమెంట్ చేస్తామని ఈ విధంగా హామీ ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బండ ఆలయంలో మరి కొత్త కార్యవర్గము ఏదైతే స్థాపించుకున్నారో వాళ్ళు, దానికి వెంకటరెడ్డి గారిని అధ్యక్షునిగా మరి బోర్డు మెంబర్లు అందరూ కూడా ఈరోజు ఇక్కడ పూజలు చేసి మరి కొత్త కార్యవర్గ సభ్యులందరికీ కూడా మా దేవుణ్ణి ఆశీస్సులు తీసుకొని మరి ఈ ప్రాంతంలో మంచి వర్షాలు పడి అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి బండమల్లన్న స్వామి దీవెనలు తీసుకొని మరి రేపటి నుంచి జరగబోయే ఉత్సవాలలో సంక్రాంతికి ప్రతి సంవత్సరం కూడా మరి బండమల్లన్న ఉత్సవాలు అంగరంగ వైభవంగా వేలాది మంది మరి జిల్లాలంతటి జిల్లా నలుమూలల నుంచి కూడా వచ్చి భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి ఏది ఏమైనా ఈ ప్రాంతం మరి నిజంగా కూడా చాలా అతి పవిత్రమైన దేవాలయం బండమల్లన్న. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న దేవాలయం. మరి అది ఏదైతే అభివృద్ధికి నోచుకోలేదు, మరి ఇప్పటికైనా మరి దీన్ని అభివృద్ధి చేసుకుంటే ఈ ప్రాంత ప్రజలు మరి ఎంతో సంతోషంగా సుఖ సంతోషాలతో ఉంటారు. మరి ఖచ్చితంగా ఆ బాధ్యత మరి ప్రభుత్వం మీద మా మీద కూడా ఉన్నది కాబట్టి భవిష్యత్తులో ఈ ఆలయాన్ని మరి ఎండోన్మెంట్కు మరి దీన్ని సమర్పించి ఆ ఎండోన్మెంట్ ద్వారా వచ్చే నిధులతోటైనా మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మరి మా మనసులో ఉన్నది. మరి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా దీన్ని రేపు మరి ప్రభుత్వంతో అధికారులతో మాట్లాడి ఎండోన్మెంట్లో దీన్ని ప్రవేశపెట్టి ఖచ్చితంగా దీన్ని ఎండోన్మెంట్ ద్వారా వచ్చే నిధులతోటి బండమల్లన్న చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా రోడ్లు కానీ గుండం కానీ ఆలయాన్ని కానీ నిర్మించి మరి భక్తులకు మరి అందించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి మరి దేవుడు కనికరిస్తే ఖచ్చితంగా మరి జరగబోయే ఉత్సవాలలో మరి పూర్తిగా అవుతుందని చెప్పి ఆశ వ్యక్తం చేస్తున్నాం. మరి ఈరోజు మా మొత్తం భక్తులందరూ కూడా వీరారెడ్డిపల్లి, జంగంపల్లి పరిసర ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా తండోపతండాలుగా మరి ప్రతి సంవత్సరం కూడా వస్తారు. వారి సౌకర్యార్థం మరి టాయిలెట్స్ కానీ వాటర్ కానీ మరి అవన్నీ కూడా లేవు, ఈడ ఇబ్బందుల పాలవుతున్నారు. ఖచ్చితంగా అవన్నీ సమకూర్చుకుంటారు సమకూర్చుకుంటారు.